ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండము నాలుగవ అధ్యాయంలో ఉన్న లేమెకు అన్న ఒక వ్యక్తిని ఈ సందర్భంగా మీ ముందుంచాలని నేను ప్రేరేపించబడుతున్నాను. ఒకసారి ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం చదవగా చిత్తగించినట్లయితే, లేమెకు తన భార్యలతో, గమనించండి, లేమెకు మొట్టమొదటిగా బహుభార్యత్వాన్ని పరిచయం చేసినవాడు, మొట్టమొదటిగా ఇద్దరిని వివాహం చేసుకున్నవాడు. ఇప్పుడు ఈ జరిగిన కాలం ఎప్పుడు అని ఆలోచన చేస్తే ఆది కాండము నాలుగవ అధ్యాయం, not far from Adamic life. ఆదాము యొక్క జీవితం నుంచి పెద్ద దూరం ఏం కాదు. ఇంకా ఆదాము బ్రతికే ఉన్నాడు. ఇంకా ఆదాము ఒక్క భార్యతోనే బిడ్డల్ని కంటూ ఉన్నాడు. అయినప్పటికీ ఇతను ఇప్పటివరకు ఎవరూ చేయని దాన్ని, ఇప్పటివరకు ఎవరూ ఆచరించిన దాన్ని మొదటిగా తను పాపాన్ని చేస్తూ ఉన్నాడు, బహుభార్యత్వాన్ని. పిల్లలు, ఒకవేళ దేవుని చిత్తంలో ఇద్దరు వివాహం చేసుకోవడం దేవుని చిత్తమే అయ్యుండుంటే, దేవుడు ఆదామును చేసినప్పుడు ఆదామును చేసి అవ్వను చేసినప్పుడు అవ్వలు అని చేసేవాడు. అవ్వలు అని చేయలేదు, అంటే ఇద్దరిని చేయలేదు, ముగ్గురిని చేయలేదు, ఒకరిని మాత్రమే చేశాడు. అంటే దేవుని చిత్తం కూడా ఏకపత్ని పురుషుడు ఉండడమే దేవుని యొక్క చిత్తం. కానీ దేవుని చిత్తానికి వ్యతిరేకంగా లేమెకు అనబడిన వ్యక్తి రెండవ వివాహాన్ని చేసుకుంటూ ఉన్నాడు. ఈ మాటలు ఆలకిస్తున్న ప్రియమైన దైవజనాంగమా, నీకు ఇద్దరిని సాకే అంత బలం ఉండుండొచ్చు, లేక చక్కని ధన ద్రవ్యాదులు నీకు ఉండొచ్చు. రహస్య జీవితాన్ని కొనసాగిస్తూ ఒక భార్యకు తెలియకుండా మరో భార్యని వివాహం చేసుకుంటూ ఒక లైఫ్ను ముందుకు తీసుకుని వెళ్తుండొచ్చు. ఈ మాటలు ఆలకిస్తున్న ప్రియమైన దైవజనాంగమా, నీ భార్యను నువ్వు మోసం చేస్తున్నావంటే నిన్ను నీవే మోసం చేసుకుంటున్నావు అని అర్థం. వివాహ ధర్మాన్ని అవమానపరుస్తున్నావు అని అర్థం. పరిశుద్ధపరుస్తున్న దేవుని యొక్క నియమాన్ని డైరెక్ట్గా నేరుగా ఉల్లంఘిస్తున్నావు అని అర్థం. రెండవ వివాహం అనేటువంటిది పాపము. ఇక్కడ లేమెకు చేస్తున్నది కూడా రెండవ వివాహాన్ని జరిగిస్తున్నాడు. ఒకరితో సెక్సువల్గా సంతృప్తి నొందని ఈ వ్యక్తి, ఒక నీటి ఓటతో చాలే అనుకోలేని ఈ వ్యక్తి రెండవ వివాహాన్ని చేసుకుంటూ ఉన్నాడు. అయితే రెండు వివాహం చేసుకున్నప్పుడు వారిద్దరు భార్యల పేరు ఆదా, సిల్లా. ఇప్పుడు ఈ ఆదా సిల్లాతో తను ఏమంటున్నాడో ఒకసారి మీరు గమనించండి. ఇరవై మూడవ వచనం రెండో లైన్, ఓ ఆదా, ఓ సిల్లా, నా పలుకు వినుడి, లేమెకు భార్యలారా నా మాట ఆలకించుడి, నన్ను గాయపరచునందుకై ఒక మనుషుని చంపితిని, నన్ను దెబ్బ కొట్టినందున ఒక పడుచువానిని చంపితిని.
అంటే దాని అర్థం తన భార్యలతో తాను గాయపరిచినందుకు, ఎవడో కుర్రోడు ఒక కేవలం గాయపరిచినందుకు నేను చంపాను, ఎంత తప్పు చేశానో అని ఒప్పుకుంటున్నాడేమో అనుకుంటే పొరపాటే. తాను ఇక్కడ పాపాన్ని ఒప్పుకోవడం లేదు, కానీ తాను చేసిన పాపాన్ని గొప్పగా చెప్పుకుంటున్నాడు. చూసావా, మీరు అందరూ కయ్యన్ని ఒక్కడే చంపేస్తాడు అని అనుకుంటున్నారు. నేను జస్ట్ గాయపరిచినందుకే, కేవలం నన్ను ముట్టుకున్నంతే నేను చంపేశాను. నా భార్యలారా, నా గొప్పతనం ఇది, నా కండబలం ఇది, నా సత్తువు ఇది, నా కాల్బలం ఇది అని చెప్పి తన బలమును బట్టి, తన చేసిన పాపమును బట్టి అతిశయిస్తూ ఉన్నాడు. ఎంత దారుణం! ఎవరైనా పాపం చేసేసానే అని ఒప్పుకుంటారు, అయ్యో పాపం చేసేసానని కాస్త బాధపడతారు. కయీను కూడా ముందు దేవుడి దగ్గర బుకాయించాడు కానీ, ఏదో ట్రై చేశాడు కానీ, తర్వాత దేవుడు శాపాన్ని విదిల్చగానే దిగులు పడుచు, అయ్యో ఈ ప్రదేశంలో ఉండకుండా దేశదిమ్మని తిరుగులాడబోతున్నానే, నన్ను కనుగొన్నవాడు చంపుతాడు అంటే దేవుడి దగ్గర గుర్తు వేయించుకున్నాడు. చంపబడకుండా దేవుని కృపచేత గుర్తు వేయించుకున్నాడు. కనీసం ఆ కయ్యనుకున్న కొద్దిపాటి ఆ పాప భీతి ఈ లెమ్మెకుకు లేదండి. తను ఏ పాపమైతే చేస్తున్నాడో ఆ పాపాన్ని బట్టి గొప్పగా భావిస్తున్నాడు. ఈ మాటలు ఆలకిస్తున్న నీ జీవితంలో కూడా, నేను యవ్వన కాలంలో ఉన్నప్పుడు ఎంతమందితో తిరిగాను, కానీ ఎవరికి తెలియదు తెలుసా, నేను ఎంతగా తాగేసేవాడిని ఎవరికి తెలియదు తెలుసా, నా జీవితంలో నా కెపాసిటీ ఎత్తిన బాటిల్ దించకుండా చేసేవాడిని, నేను గొప్పగా మోసం చేసేవాడిని, నేను గొప్పగా వ్యభిచరించేవాడిని, మా ఆయనకి తెలియకుండా నా భర్తకు తెలియకుండా ఇలా చేసేవాడిని, అలా చేసేవాడిని అని చెప్పి నువ్వు చేసిన పాపమును బట్టి అతిశయపడుతున్నావా? అది మరింత ఘోరమైన పాపము అన్న సంగతి మీకు సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. ప్రభు పక్షమున దేవుని సేవకుడిగా తెలియజేస్తున్న మాట, పాపము చేయడము ఎంత తప్పో ఆ చేస్తున్న పాపమును కప్పిపుచ్చుకోకుండా నేను కాబట్టి చేశాను, నేను కాబట్టి ఇంతమందితో తిరగలిగాను, నేను కాబట్టి ఇంతమందిని మోసం చేయగలిగాను, మన టాలెంట్ అది, మనం వేస్తే తిరుగుండదు, మన బిస్కెట్కి తిరుగుండదు అనుకుంటూ నీ పాపమును బట్టి అతిశయపడుతున్నావా? జాగ్రత్త. దేవుని సేవకుడు ఎప్పుడు కూడా, ఒక విశ్వాస ఎప్పుడు కూడా తాము చేస్తున్న పాపమును బట్టి అతిశయపడువాడుగా అతడు ఉండడానికి వీల్లేదు. తను చేస్తున్న పాపమును బట్టి పశ్చాత్తాపపడు వారముగా మనందరూ ఉండాలి. పేతురు, హే నువ్వు యేసు ప్రభుతో ఉన్న వారిలో ఒకరు కదంటే, అబ్బే లేదండి అన్నాడు. ఇంకో చిన్నదొచ్చి లేదు నువ్వు ఏస్తున్నవాడు ఒకడవి అన్నప్పుడు శపించుకోవడం మొదలెట్టాడు. మరలా బయటకు వెళితే అక్కడ మరలా సైనికులు నీవు ఏసుతున్నవాడు ఒకడవే అంటే తాను శపించుకోవడానికి ఒట్టు వేసుకోవడానికి మొదలెట్టాడు. వెంటనే కోడి కూసిందట. అక్కడ బైబిల్ ఉంది, బైబిల్లో ఉంది, తాను లోపలికి పోయి సంతాపపడి ఏడ్చెను అని బైబిల్లో ఉంది.
సంతాపపడి ఏడ్చాడు. దావీదు కూడా పాపం చేసినప్పుడు ప్రభువా నీ పరిశుద్ధాత్మని అద్దం నుంచి తీసివేయకయ్యా అని ప్రార్థన చేశాడు. ఎప్పుడైనా చేసిన పాపమును బట్టి సంతోషిస్తున్నావా? నాకు ఒక సందర్భంలో ఒక బస్సులో ట్రావెల్ చేస్తున్నానండి. నా ముందున్న ఇద్దరు కుర్రోళ్ళు మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు చాలా లోకానుసారంగా ఉన్నారు. నేను వైజాగ్ ఎక్కడికో వెళుతున్నాను. వారిద్దరు ఏం పంచుకున్నారో చెప్పనా? తమ స్కూల్ డేస్లో, కాలేజ్ డేస్లో వారితో ఏ పాపం చేశారో, ఎప్పుడెప్పుడు తాగారో, ఆ తాగితే వాళ్ళ నాన్నకి అమ్మకి ఏమని సమాధానం చెప్పారో దాన్ని బట్టి గొప్పగా చెప్పుకుంటూ చేతులు కొట్టుకుంటున్నారు వాళ్ళు ఒకరికొకరు. నాకు వాళ్ళని చూసి ఏం చెప్పాలో కూడా నాకు అర్థం అవ్వలే. సాధారణంగా నా ముందు నా పక్కన కూర్చుంటే మాటల్లో నేను కలిపి సువార్తను చెబుతుంటానే, అసలు వాళ్ళ పాప భీతి లేదండి, పాప భయం లేదండి, ఇది ఏమి లేకుండా గొప్పగా చెప్పుకుంటున్నారు. నేను ఇంత నేను కాబట్టి ఇంత పెద్ద పాపం చేశాను అని గొప్పగా చెప్పుకుంటున్నాడు. అది రెండవ సంగతి. మూడో సంగతి మీరు గమనిస్తే, కయీను కోసం ఏడు సంవత్సరాలు వస్తే నాకు అది డెబ్బై ఐదు సంవత్సరాలు రావాలి అని. అంటే అర్థం ఏంటంటే, అయ్యో మీరు చంపేశారండి, మన కయీను గారు కూడా అలాగే చంపేశారండి, ఏడంతలు వచ్చిందండి, ఏడంతలు వచ్చిందా సార్లే, కయీను కోసం ఏడంతలు వస్తే ఈ లెక్కన మనకి డెబ్బై ఏళ్ల వరకు రావాలి అని దేవుని శిక్షను వెటకారం చేస్తున్నాడు. దేవుని శిక్షను ఎలాకోలంగా మాట్లాడుతున్నాడు. దేవుని శిక్షాస్మృతికి భయపడకుండా, దేవుని నీతికి భయపడకుండా లైట్గా తీసుకుంటున్నాడు. దేవుని యొక్క జడ్జిమెంట్ని, దేవుని యొక్క తీర్పును లైట్గా తీసుకుంటున్నాడు. ఆది కాండము నాలుగవ అధ్యాయంలో మనకు కనబడుతున్న Lamech అనబడిన వ్యక్తి. అయ్యా, దేవుని కోపాన్ని తాలి అంత మంచితనం మన ఎవరికి లేదు. దేవుని కోపాన్ని మనం ఏమాత్రం తట్టుకోలేం. ఆయన కనుక కన్నెర్ర చేస్తే మనెవరం బ్రతికి ఉండలేం. కనుక ఈరోజు ఇక్కడ కూర్చుని నీవు దేవుని శిక్షలో కనుకుంటే వెటకారం మాండం మాని, దేవుని శిక్షను అర్థం చేసుకోకుండా దేవుడు కాదన్నట్టు, దేవుడు విన్నట్టు, దేవుడు ఏమో చేయనట్టు ఏదో చెవిటి పాములాగా ఉండొద్దు. దేవుని శిక్షను గుర్తించి అయ్యో ఈ పాపము జరిగించానని చెప్పి నీ పాపము నొప్పుకుని ప్రభు దగ్గరకు వస్తే నా యేసు ప్రభు క్షమించే దేవుడు, కృప కలిగిన దేవుడు. మనలో Lamech వంటి వారు ఉండకుండును గాక. ఆమేన్.